నూతనంగా మంజూరైన వితంతు పెన్షన్లను పంపిణీ చేసిన ఎమ్మెల్యే ఆనందబాబు. మండల కేంద్రమైన భట్టిప్రోలులో ఇటీవల ప్రభుత్వం నూతనంగా మంజూరు చేసిన వితంతు పెన్షన్లను వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జరిగిన సభలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి తూనుగుంట్ల సాయిబాబా మాట్లాడుతూ భట్టిప్రోలు, అద్దేపల్లి గ్రామాలకు చెందిన పంచాయతీ పరిధిలో 36 మందికి నూతనంగా వృద్ధాప్య పెన్షన్లు మంజూరు కాబడ్డాయని, వీటిని గౌరవ శాసనసభ్యులు ఆనందబాబు చేతుల మీదుగా పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే ముమ్మలనేని వెంకట సుబ్బయ్య, ఎంఆర్ఓ, ఎండిఓ, మండల ప్రత్యేక అధికారి, డిఆర్డీఓ, పీడీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, మహిళలు పాల్గొన్నారు. TODAYTV ప్రతినిధి కుంచే వెంకటేశ్వరరావు.
ఆ మంజూరు చేసినటువంటి పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఈరోజు భట్టిప్రోలు మండలంలో భట్టిప్రోలు గ్రామంలో జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మా ప్రీతమ నాయకులు శ్రీ ఆనందబాబు గారు వేదికపై ఆశీనులు కావాల్సిందిగా కోరుతూ, అలాగే Vemuru marketing yard chairman Shrimati Purnakumari గారిని, అలాగే భట్టిప్రోలు మండల స్పెషల్ ఆఫీసర్ డాక్టర్ వేణుగోపాల్ గారిని, అలాగే డిఆర్డిఏ పిడి శ్రీనివాసరావు గారిని, ఎంఆర్ఓ గారిని, ఎండిఓ గారిని దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అంటే 2000 గత ప్రభుత్వ హయాంలో భర్తని కోల్పోయినటువంటి వితంతువులకి పెన్షన్ కోసం పెట్టుకుంటే మరి ఆ ప్రభుత్వంలో ఎటువంటి పెన్షన్కి నోచుకోనటువంటి వితంతు మహిళలకి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని గమనించి మరి అటువంటి వారందరికీ ఈ రోజున వితంతు భర్త కోల్పోయి నిరాధారులైనటువంటి వారి వితంతువులకి 1,09,000 మందికి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లు మంజూరు చేయడం జరిగింది. మరి దానిలో భాగంగా ఈరోజు భట్టిప్రోలు గ్రామ పంచాయతీ పరిధిలో 1, 2 సచివాలయాలకు సంబంధించి భట్టిప్రోలులో 24 మంది ఒకటో సచివాలయం భట్టిప్రోలు, 12 మంది రెండో సచివాలయం అద్దేపల్లి కింద 36 పెన్షన్లు వితంతు మహిళలకు మంజూరైన. ఇలాంటి స్కీములు ఇంకా ఎన్నో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర ప్రజలకి సంక్షేమాన్ని అందించడానికి సిద్ధంగా ఉంది. మరి ఈ సందర్భంగా విచ్చేసినటువంటి అతిథులకి, అధికారులకి, గ్రామ ప్రజలకి, లబ్ధిదారులకి అందరికీ కూడా ముందుగా నమస్కారం తెలియజేస్తూ వేమూరు శాసనసభ్యులు గౌరవనీయులు నక్కా ఆనందబాబు గారు మాట్లాడిన దరిమిలా పెన్షన్ల పంపిణీ జరుగుతుంది.
24 అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి కార్యక్రమంలో మీ అందరితో భాగస్వాములు అవటం చాలా సంతోషంగా ఉంది. ప్రతి నెల 1వ తేదీనే పెన్షన్లు అందించే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం జరుగుతూ ఉంది. ఏప్రిల్, మే, జూన్ 3 మాసాలు పెన్షన్లు పెంచిన పెన్షన్లు జూలై నెల మొదటి తారీఖున 7,000 రూపాయలతో మొదలైనటువంటి కార్యక్రమం ఇది. ఇచ్చిన హామీ, ఎన్నికల్లో ఇచ్చిన హామీగా ఏదైతే ఉందో 3,000 రూపాయల పెన్షన్ అధికారంలోకి వస్తే 4,000 రూపాయలు వెంటనే చేస్తాను, అది ఏప్రిల్ నుంచే పెంచిస్తామని చెప్పి ఇచ్చిన హామీని మొట్టమొదట అమలు చేసి జూలై 1వ తేదీన ప్రతి నెల క్రమం తప్పకుండా ఆదివారం కానీ సెలవు దినం కానీ 1వ తేదీ వస్తే ముందు రోజే పెన్షన్లకు పంపిణీ కార్యక్రమం చేస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. 34,000 కోట్లు ఈ రాష్ట్రంలో పెన్షన్ల మీద ఖర్చు అవుతా ఉంది. భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంత ఉదారంగా పెన్షన్లు ఖర్చు పెడుతున్నటువంటి రాష్ట్రం లేదు. అసలు ఈ పెన్షన్ల స్కీమ్ మొదలుపెట్టిందే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత మొదలైంది. మొట్టమొదటి ఎన్టీ రామారావు గారు 60 రూపాయలతో మొదలుపెట్టిన పెన్షన్ ఇది 83లో తెలుగుదేశం అధికారంలోకి వచ్చినప్పుడు. ఈ రోజున 4,000 రూపాయలకి చేరుకుంది ఆ పథకం. 60 రూపాయలతో మొదలైన పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు చేశాడు, 2,000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు చేశాడు, 4,000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు చేశాడు. అంటే ఈ పెన్షన్ స్కీమ్ అనేది తెలుగుదేశం పార్టీకి ఒక పేటెంట్ రైట్. ఎవడు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా వాడు అమలు చేసినా మన పార్టీ మన ప్రభుత్వానికి ఒక ప్రత్యేకత ఉంది ఈ పెన్షన్ స్కీమ్ అమలు చేయడానికి. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పాడు 2019లో ఎన్నికల ముందు, అధికారంలోకి వస్తే వచ్చిన వెంటనే 3,000 పెన్షన్ ఇస్తానని. మొదటి 2 సంవత్సరాలు 250 రూపాయలు పెంచి ఇచ్చాడు, తర్వాత ఇంకో 250 పెంచాడు, ఇంకో 3 నెలలు ఎన్నికలు ఉన్నాయనగా 3,000కు తీసుకెళ్ళాడు ఆ పెన్షన్. దశల వారీగా తీసుకెళ్ళాడు. అన్ని దశల వారీగా మద్య నిషేధం చేస్తానన్నాడు. మద్య నిషేధం కాదు, దశల వారీగా మద్యపానాన్ని పెంచుకుంటూ అమ్మకాలు పెంచుతూ విక్రయాలు పెంచి దాని మీద సంపాదన పెంచుకుంటా పోయాడు. ఆయన సంపాదన పెంచుకుంటా పోయాడు.
కల్తీ మద్యం ప్రజల చేత తాపించి ప్రజల జీవితాలతో చెలగాటమాడి వాళ్ళ జీవితాలను బుగ్గిపాలు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ అవన్నీ కూడా కేసులు కూడా తిరగదోడుతా ఉన్నారు, కేసులన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. మద్యం కుంభకోణంలో ఎన్ని వేల కోట్లు వీళ్ళు అక్రమంగా అడ్డగోలుగా సంపాదించారు, మరి ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు, ఎంతమంది ఆరోగ్యాన్ని కోల్పోయి దీర్ఘకాలిక జబ్బులతో మంచాన పడ్డారో అన్నీ కూడా లెక్కలు రాబోతా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఒక పెన్షన్ పథకమే కాదు, తల్లికి వందనం పేరు మీద 67 లక్షల మంది పిల్లలకి రాష్ట్రంలో ప్రభుత్వంగా చిరస్థాయిలా మిగిలిపోబోతా ఉంది ప్రభుత్వం. మరో స్కీము అన్నదాత సుఖీభవ, రైతాంగానికి 20,000 అందించేటటువంటి పథకం రేపటి రోజున మొదలవబోతా ఉంది. రేపటి రోజు మొదటి విడత అన్నదాత సుఖీభవ కింద కేంద్ర ప్రభుత్వం 2,000, రాష్ట్ర ప్రభుత్వం 5,000 మొదటి విడత. అంటే మిగిలింది మిగతా 2 విడతల్లో 20,000 రూపాయలు కూడా జమ చేయడానికి రేపటి నుంచి ఆ పథకాన్ని ముఖ్యమంత్రి గారు రేపు మొదలు పెట్టబోతా ఉన్నాడు. మీ మీ రైతాంగం ఖాతాలకి రేపటి నుంచి మొదలయ్యి మీ ఖాతాల్లో 7,000 రూపాయలు మొదటి విడత జమ చేయబోతా ఉన్నారు. ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం మీ అందరికీ తెలుసు. మొదటి సిలిండర్ ఎప్పుడో ఇచ్చారు, రెండో సిలిండర్కి సంబంధించి ఇప్పుడు మీ ఖాతాలకు డబ్బులు జమ అవుతా ఉన్నాయి. అయినాయా? ఏమ్మా మాట్లాడలేదు ఎవరు? మగాళ్ళు చెబుతున్నారు, ఆడాళ్ళు చెప్పాలి. సిలిండర్ల డబ్బులు జమ అయినాయని చెప్పాలి కదా. వచ్చింది మీకు, మీ తృప్తిగా ఇగో మాకు ఇది అందిని అందలేదని చెప్పాలి కదా. అన్ని చెప్పి అందిందా అందనట్ట ఒక చేతులు ఎత్తండి. గ్యాస్ పథకం డబ్బులు పడ్డాళ్ళు అంటే మీకు ఆంట్లో తక్కువ కనపడుతున్న సరికి అకౌంట్లోకి వచ్చినాయి, అవి వేలల్లో ఉండవు కదా, అందుకు పోతా ఉన్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో మీరందరూ కూడా ఆలోచించండి, అప్రమత్తంగా ఉండండి, ఈ ప్రభుత్వానికి నిరంతరాయంగా అండదండగా ఉండండి. ఖచ్చితంగా అభివృద్ధి, సంక్షేమం, భవిష్యత్తు మూడు దృష్టిలో పెట్టుకొని పరిపాలన ముందుకు సాగిద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. భట్టిప్రోలు గ్రామంలో మరి ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరిగినా కూడా మన కార్యక్రమాలు మన హయాంలోనే జరిగినాయి. వారు అధికారంలో ఉన్న 5 ఏళ్లు ఇక్కడ అభివృద్ధి అనేది గ్రామంలో అభివృద్ధి కానీ, రైతాంగానికి సంబంధించినటువంటి నీటిపారుదల రంగానికి సంబంధించినటువంటి చేసే కార్యక్రమాలు కానీ అన్ని, ఎందుకంటే మన నియోజకవర్గమే రైతాంగం 100కి 80% వ్యవసాయ ఆధారంగా జీవనం సాగించేటటువంటి ప్రజలు. భట్టిప్రోలు గ్రామంలో, భట్టిప్రోలు మండలంలో బలహీన వర్గాలు, వేవర్స్, రకరకాల అన్ని కమ్యూనిటీలు ఉన్నటువంటి ఈ గ్రామం కాబట్టి ఈ గ్రామాన్ని ప్రత్యేకంగా దృష్టిలో పెట్టుకుని అన్న క్యాంటీన్ కూడా ఇక్కడ శంకుస్థాపన చేసి కట్టడం జరుగుతూ ఉంది. త్వరలోనే అన్న క్యాంటీన్ కూడా మధ్యాహ్న భోజనం కానీ, ఉదయం టిఫిన్ కానీ, సాయంత్రం భోజనం కానీ 5 రూపాయలకే అందించే కార్యక్రమం ఏదైతే రాష్ట్రంలో అమలవుతా ఉందో అది మన సంక్షేమం దృష్టిలో పెట్టుకొని, ఈ గ్రామ అభివృద్ధి దృష్టిలో పెట్టుకొని ఇక్కడ చదువుకుంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు, యువతరం వారి యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈ పార్టీకి, ప్రభుత్వానికి మీరు నిరంతరాయంగా అండదండగా నిలబడండి. ఖచ్చితంగా మీ భవిష్యత్తు ఆలోచనలకు అనుగుణంగా ప్రభుత్వం ముందుకెళ్ళిద్ది. అభివృద్ధి, సంక్షేమం, భవిష్యత్తు మూడింటిని సమపాళల్లో ముందుకు తీసుకెళ్తూ మరి పరిపాలన సాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
మమ్మ ఇటు మళ్ళు మమ్మ.
కంచె.